హాస్పిటల్లో నిలోఫర్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వైద్యం అందుకొని చనిపోతుంటే నాకు బాధగా ఉంటుంది వాళ్ళని చూస్తే నేను ఇక్కడ అద్దాల మేడల్లో కూర్చొని వాళ్ళని చూస్తూ ఆ పర్లేదు అని చెప్పి నేను ఇక్కడ సుఖంగా అన్నం తినలేకపోతున్నాను నాకు బాధగా ఉంది ఆ బాధలో బాధమే తప్ప ఇంక వేరే ఏం కాదు మొదట మొదట ఒక నడవాలి సార్ నేను మంచి పని చేశాను నా అభిమానులు నమ్మకం కలిగినప్పుడు వాళ్ళు నడుస్తారు నా అభిమానులు ఒక మంచి పని చెప్పినప్పుడు ఖచ్చితంగా నడుస్తారు నడవకపోయినా పర్లేదు ముందు నేను నడుస్తాను నాతో పాటు ఎవరు వస్తారో చూద్దాం నాకు తెలియదు ఈ రోజు పవన్ కళ్యాణ్ రెండువేల ఏడులో ప్రజలు పడుతున్న బాధలను చూసి తన నాలుగు వేళ్లు నోట్లోకి వెళ్లట్లేదని ప్రజలకు ఎంతో కొంత సహాయం చేయాలన్న ఆశయంతోనే కామన్ మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ కోటి రూపాయల విరాళంతో స్థాపించారు అప్పట్లో అదొక సంచలనం దేశమంటే అమితమైన ప్రేమ సమాజం పట్ల బాధ్యత ఆయన నటించిన ప్రతి సినిమాలోనూ ఒక రూపంలో బయటపడుతూనే ఉంటారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన తొలి ప్రేమ తమ్ముడు బద్రీ నుంచి రెండు వేల ఒకటిలో విడుదలైన ఖుషీ వరకు పవన్ నటించిన సినిమాలు వరుసగా హిట్ అయి ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డులు నెలకొల్పుతున్న తరుణంలో మెగాస్టార్ చిరంజీవి సినిమాలు మృగరాజు శ్రీ మంజునాథ డాడీ నిరుత్సాహపరచగా పవన్ కళ్యాణ్ సినిమాలు ఆ లోటును భర్తీ చేశాయి పవన్ కళ్యాణ్ టాలెంట్ ని మెచ్చిన అన్నయ్య చిరంజీవి అడిగి మరి డాడీ సినిమాలో ఒక ఫైట్ ని పవన్ కళ్యాణ్ తో కంపోజ్ చేయించుకున్నారు తమ్ముడులోని సేవా గుణాన్ని గుర్తించిన మెగాస్టార్ చిరంజీవి రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున ప్రజారాజ్యం స్థాపించినప్పుడు కీలకమైన యువరాజ్యం బాధ్యతలను పవన్ కళ్యాణ్కి అప్పచెప్పారు ఇలా అన్నయ్య స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా పవన్ అఫీషియల్ గా పొలిటీషియన్ అయిపోయారు పవన్ ది పోరాడే తత్వం ఓటమిని అంగీకరించేవాడు కాదు నమ్మిన సిద్ధాంతాల కోసం నమ్ముకున్న వారి ఎక్కడి ఎక్కడిదాకన్నా వెళ్ళే నైజం పవన్ సొంతం భారతదేశపు జెండాకు ఉన్నంత పొగరు పోరాటంలో స్వాతంత్ర సమరవీరుడు భగత్ సింగ్ ను పవన్లో చూసుకుంటారు అభిమానులు పవన్ కళ్యాణ్ అంటే అభిమానులకు అంత పిచ్చి అందుకేనేమో పవన్ అభిమానులను మ్యాడ్ ఫ్యాన్స్ అంటారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున పవన్ వెంకట్రావు అంజనీ దేవి దంపతులకు జన్మించారు అన్నయ్యలు చిరంజీవి నాగబాబు అక్కలు దుర్గా మాధవి ఉన్నారు అందరికంటే చిన్నవాడు అవడంతో అందరూ చాలా ముద్దు చేసేవారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ అబ్బాయి ఎవరో చెప్పండి అంటూ వినూత్నంగా టీవీలో యాడ్లు చిరంజీవి తమ్ముడిగా తెరంగేట్రం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో చకచకా జరిగిపోయాయి అప్పటికే మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం సంపాదించిన పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో చేసిన సాహస కృత్యాలు చేతుల మీద కార్లు పోనించుకోవటం బండరాళ్లను ఛాతిమీద పెట్టుకుని సుత్తులతో పగల కొట్టడం లాంటి సన్నివేశాలతో తెలుగు సినీ పరిశ్రమ పవన్ వైపు చూసేలా చేసుకున్నాడు తన వదిన సురేఖ పట్టుదల వల్లే హీరోగా అయ్యానని మొదట్లో హీరోగా ఇబ్బందులు పడినప్పుడల్లా ఆవిడికే ఫోన్ చేసేవాడినని ఆమె తనకు తల్లిలాంటిదని పవన్ పలు సందర్భాల్లో పేర్కొన్నారు మా తండ్రి పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో వైజాగ్కి చెందిన నందనితో వివాహం జరిగింది విడాకుల తర్వాత రెండు వేల తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ కు తో అధికారికంగా పెళ్లి జరిగింది వారికి ఒక బాబు అకీరా నందన్ ఒక పాప ఆద్య ఉన్నారు రెండు వేల పన్నెండులో తో విడాకులు రెండు వేల పంతొమ్మిదిలో అన్నా లెజనోవాతో వివాహం జరిగింది వారికి ఒక పాప పొలేనా అంజనా పవనోవా ఒక బాబు మార్క్ శంకర్ పవనోవిచ్ ఉన్నారు రెండువేల ఎనిమిది ప్రజారాజ్యం స్థాపించినప్పుడు కూడా యువరాజ్యం బాధ్యతలు చేపట్టి పార్టీకి సేవ చేశారే గాని ఎలక్షన్లు నిలబడి పోటీ చేయలేదు రెండువేల పదకొండులో పీఆర్పి కాంగ్రెస్లో విలీనమైనప్పుడు మౌనంగానే పవన్ ఉండిపోయారు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తీరుతో బాధపడి రాజకీయాల్లోని కుళ్లు కడిగి రాజకీయాల్లో కొత్త రక్తాన్ని ఎక్కించి ప్రజల్లో దేశభక్తిని రగిలించాలన్న సంకల్పంతో రెండు వేల పద్నాలుగు జనసేన పార్టీని స్థాపించారు వేల పెట్టుబడులు పెడితే తప్ప ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కొడుకులు మంత్రులు మంత్రులు కొడుకులు తప్ప కొత్త ఎవరు రాజ్యాధికారం కోసం వచ్చే పరిస్థితులు లేని తరుణంలో జనసేన పార్టీ పెట్టడానికి ముఖ్య బలం ప్రజల్లో యువతలో ఆడపడుచుల్లో ఉన్న వేదనే నన్ను జనసేన పార్టీ పెట్టేలా చేస్తుంది ఎలాంటి అండదండలు లేకపోయినా అవినీతితో నిండిపోయిన రాజకీయాల్లో బలమైన పోరాటం చేయగలిగి గుండె ధైర్యం ఉన్న ఒక సామాన్యుల కోసం నేను వెతుకుతా ఉంటాను నా తరం అవమానం పాలైంది భవిష్యత్తు మీకు బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థను తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ మీ ముందుకు వచ్చాడు మీ ఇంట్లో ఒకటిగా మీ కష్టాన్ని పంచుకోవడానికి మీ కన్నీళ్లు తొడవడానికి నేను మీకున్నా అండగా ఉండడానికి కష్టాలు వచ్చినప్పుడు తల్లి వచ్చినప్పుడు నేను ఒకటే స్మరించుకుంటాను రాహు పట్టిన పట్టుక సెకండు అఖండమైన లోక బాంధవ అసలు లేకుండా పోతారా మూర్ఖులు గడియారంలో ముందు కథలు లేకుంటే దురాగమనమంతటితో తలికిందైపోతుందా తలుచు లోకమే కం దారింగా నిలిచింటే విశ్వ సృష్టి మైలానం విస్ఫీలమవుతుందా ఇక్కడ కూడా ఒక్క సీటు కూడా ఆశించకుండా ఎన్డీఏ కూటమిని బలపరిచి వ్యతిరేక ఓటు చీలకుండా చేసి అధికారాన్ని సాధించడంలో కీలక భూమిక పోషించారు కానీ జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన త్యాగాలకు సరైన గుర్తింపు లేకపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు అయితే ఒక్క సీటు కూడా రాకపోగా తాను పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోవటం జనసేన ఇక లేదు అని అందరూ భావించారు కార్యకర్తలు నిరుత్సాహంలో ఉన్న పవన్ కళ్యాణ్ మాత్రం ఎక్కడా వెనకడుగు వేయలేదు కార్యకర్తలకు మనోధైర్యం కల్పించారు ఒక నాయకుడిగా అవ్వటం అంటే చాలా బరువు ఇంట్లో అందరినీ వదిలేసి పిల్ల పిల్లలందరినీ తల్లిదండ్రులందరినీ వదిలేసి రోడ్డు మీదకి వచ్చి మనకి ఏ మాత్రం ఏ మాత్రం కృతజ్ఞత చూపించని వ్యక్తుల సమూహం కోసం మనం పనిచేయాలి అది రాజకీయ అది నిజంగా నాయకత్వం ప్రజలకు కష్టం వచ్చినప్పుడల్లా నేనున్నానంటూ వారి ముంగిటికు వచ్చాడు సముదాయించాడు సహాయం అందించాడు లేచాడు నాకు చాలా సమస్యల పుట్టుమా దివ్యాంగుల పుట్టు మా శాపమా మాకు ఎందుకండి ఎలా జరుగుతుంది అని రెండు వేల పదహారు చట్టం అమలు చేయట్లేదు మీరు సిఎం అవుతారని కంపల్సరీ మీ సిఎం అయ్యి మాకు ఉన్న రాజ్యాధికారంలో రెండు వేల పదహారు చట్టం అమలు చేసి మా జీవోలు అన్ని అమలు చేయాలని మా కోసం ఏ రాజకీయ నాయకులు కూడా ఇప్పటికి వచ్చి అలా కూర్చోలేదని రెండు వేల ఎనిమిదిలో కామన్ మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టిన దగ్గర నుంచి నేటి వరకు నిబద్ధతతో నిస్వార్థంగా ఫలితం ఆశించకుండా రోజుకి ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పని చేస్తూనే ముందుకు సాగాడు వైసీపీ అరాచక పాలనకు వ్యతిరేకంగా వారాహి యాత్రకు తెరలేపి జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని హలో ఏపి బాయ్ బాయ్ వైసీపీ నినాదాన్ని ప్రజల మనస్సుల్లోకి చొప్పించాడు ప్రజాస్వామ్యాన్ని కూలి చేసేవాడు అక్కడ కూర్చొని మనందరిని పొడుస్తా చంపుతా దోపిడీ చేస్తా ఉంటే ఎంత కాలం భరిస్తాం ఎంత కాలం ఈ ప్రయాణంలో లెక్కలేనన్ని పోలీస్ కేసులు ఆంక్షలు వైజాగ్ లో హోటల్లో నిర్బంధం పవన్ కళ్యాణ్ సిబ్బందిపై దౌర్జన్యం ఇలా పవన్ ను నిలువరించాలని వైసీపీ చేసిన ప్రయత్నాలు ఎక్కడా ఫలించలేదు వైసీపీ గుండాలకు చెప్పు చూపించి వారి గుండెల్లో నిద్రపోయాడు కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపాడు పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప అన్న నినాదాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపించేలా సక్సెస్ అయ్యాడు వారాహి యాత్ర ఆశ్వీద యాగల్లా సాగింది అనడంలో సందేహం లేదు వెళ్లిన ప్రతి చోట్ల వైసీపీ అరాచకాలను చీల్చి చండాడాడు ఎవరూ సాహసం చేయని విధంగా వాలంటరీ వ్యవస్థలోని లోపాలను ఎత్తి చూపాడు గోదావరి నుంచి రాయలసీమ ఆంధ్ర వరకు అప్పటి వైసీపీ ఎమ్మెల్యేలను మంత్రులను వారి అవినీతిని చెండాడి ప్రజలకు వివరించి చెప్పడంలో సక్సెస్ అయ్యాడు జగన్ కోటరి అయిన ద్వారంపూడి సజ్జల పెద్దిరెడ్డిలను పేరు పెట్టి మరీ విమర్శించిన తీరు తెలుగు రాష్ట్రాలలో రాజకీయ ప్రకంపనలు సృష్టించింది నువ్వు మా ఆడపడుచులు కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ పవన్ సభలకు ప్రత్యక్షంగా లక్షల్లో జనాలు వస్తుంటే సోషల్ మీడియా టీవీల ద్వారా ఆయన సందేశాలను కోట్లలో ప్రజలు వీక్షించారు అప్పట్లో ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడును అరెస్టు చేస్తే ఒక్కరూ బయటకు వచ్చి జగన్ ప్రభుత్వానికి భయపడి ఆందోళన చేసే సాహసం చేయలేదు కానీ పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గం ద్వారా వచ్చి తన నిరసనను తెలియచేశారు అదే సమయంలో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అదేనండి ప్రజారాజ్యం పెట్టినప్పుడు వ్యతిరేక ఓటు చీలి కాంగ్రెస్కు లాభం చేకూర్చుగా రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ సపోర్టుతోనే తెలుగుదేశం అధికారం సాధించింది పవన్ కళ్యాణ్ అడిగితే ఇరవై సీట్లు అప్పట్లోనే ఇచ్చేవారు కానీ ఒక్క సీట్లో కూడా పోటీ చేయకుండా బహిరంగంగా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు పలికారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేయటం వల్ల వ్యతిరేక ఓటు చీలి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆ తప్పు మళ్ళా చేయకూడదని పవన్ నిర్ణయించుకుని తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తానని ప్రకటించాడు ఆ సమయంలో పవన్ కళ్యాణ్ బీజేపీతో సన్నిహితంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కానీ బీజేపీ తెలుగుదేశం ఉత్తర దక్షిణ ధృవాలుగా ఉన్నాయి కానీ పవన్ తోనే బీజేపీ అన్నట్లుగా పవన్ సూచన మేరకే బీజేపీ ఆంధ్రలో ముందుకు సాగింది ఆంధ్రప్రదేశ్ వైసీపీ తాలూకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకోలేరు జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో సాధ్యం కానీ తెలుగుదేశం బీజేపీ జనసేన పొత్తుని సుసాధ్యం చేసింది ఎన్నికలకు ముందు ఈ పొత్తుపై పవన్ని అందరూ శంకించారు ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాలేనా మరీ రెండు ఎంపీలేనా అంటూ పవన్ను హేళన చేశారు బీజేపీతో పొత్తు కోసం అనుకున్న వాటికన్నా తక్కువ స్థానాలు తీసుకున్నాడు ఒక రకంగా చెప్పాలంటే మళ్ళా త్యాగం చేశాడు ప్రజారాజ్యం అప్పుడు పోటీ చేయకుండా త్యాగం చేశారు రెండు వేల పద్నాలుగులో అవకాశం ఉన్నా పోటీ చేయకుండా బహిరంగంగా సంపూర్ణ మద్దతు తెలియచేసి త్యాగం చేశారు రెండు వేల ఇరవై నాలుగులో అవకాశం ఉన్నా సరే తన సీట్లను కుదించుకుని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం జగన్ అరాచక పాలనా అంతం కోసం జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన త్యాగాలు ఫలించాయి రెండు ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతదేశం నివ్వెర పడేలా నూరు శాతం స్ట్రైక్ రేటుతో జనసేన విజయం సాధించి కూటమికి అఖండ మెజారిటీని సాధించి పెట్టింది జనసేన ఇరవై ఒకటి తెలుగుదేశం నూట ముప్పై ఐదు బీజేపీ ఎనిమిది స్థానాలతో కలిపి ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు సాధించి చరిత్ర సృష్టించింది శాసనసభ సభ్యులుగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని నేను సేకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షి ప్రతిజ్ఞ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొనిదల్ పవన్ కళ్యాణ్ అని నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలు కాపాడుతానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షి ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ దెబ్బకు డిపాజిట్లు కోల్పోయి పదకొండు స్థానాలకే పరిమితమయ్యాడు ప్రతిపక్ష హోదాకి అవసరమయ్యే పది శాతం సీట్లు కూడా రాకపోవడంతో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయాడు కూటంలో ఉన్న బీజేపీకి ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు గెలవంగానే అన్నయ్య కాళ్లకు మొక్కి ఈ విజయం నీదే అన్నయ్య అంటూ వెన్ను తట్టి ప్రోత్సహించిన అన్నా వదినలకు కృతజ్ఞతలు తెలియజేశారు పవన్ ప్రధానమంత్రి ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ आंध्र ने इतना बड़ा हमारे प्रति जनमत दिया है हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जी है उसका प्रतिबिंब पवन मुंदचूप वाले తెలుగుదేశం నుంచి పదహారు బీజేపీ గెలిచిన మూడు జనసేన నుంచి రెండు ఇలా మొత్తం ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు మద్దతు ఢిల్లీకి దొరికింది ప్రమాణ స్వీకారం రోజున అన్నయ్య చిరంజీవి కాళ్లకు నమస్కారం చేసి ప్రధాని మోదీకి అన్నయ్యను పరిచయం చేస్తున్న సమయంలో పిత్రోత్సాహంతో పవన్ కళ్యాణ్ బుగ్గను చిరంజీవి నిమిరిన దృశ్యాన్ని ఎవరు మర్చిపోగలరు దేశభక్తి ప్రజల పట్ల అంకిత భావం ఉన్న పవన్ కళ్యాణ్కు అభిమానులందరూ అండగా నిలిచి వారి ప్రేమను ఓట్ల రూపంలో మలచి ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎంను చేశారు అలాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ రూరల్ వాటర్ సప్లై పర్యావరణం అటవీ సైన్స్ అండ్ టెక్నాలజీ వంటి కీలక శాఖలను పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నారు గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం గ్రామ సభలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి సెబాష్ అనిపించుకున్నారు తన అభిమానులు మ్యాడ్ ఫ్యాన్స్ కాదని వారితో చెట్లు నాటించి పదిహేడు శాతంగా ఉన్న పర్యావరణాన్ని యాభై శాతానికి పెంచే విధంగా వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు సెప్టెంబర్ రెండున ఆయన పుట్టినరోజు సందర్భంగా చెట్లు నాటాలని ఆయన అభిమానులకు పిలుపునిచ్చారు ఈ విధంగా ఆయన అభిమానులను సేవా దృక్పథంలోకి తీసుకుని రాష్ట్రాన్ని హరితవనం చేయాలనుకున్న మన డిపీటీసీఎం పవన్ కళ్యాణ్ హ్యాట్స్ ఆఫ్ చివరిగా జనసేనాని డిపీటీసీఎం పవన్ కళ్యాణ్ కు దీక్షా మీడియా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు అధికారం కానీ పలుకుబడి కానీ కేవలం కొన్ని కుటుంబాలకైనా పార్టీలకైనా కొన్ని వర్గాలకైనా అధికారం కొందరికైనా అభివృద్ధి కొందరికేనా జనసేనది కాదు జనసేన అభివృద్ధి అందరికి కొందరికి కాదు ఆ రోజులు పోయి యువత కడుపు నిండి ఉన్న యువత ఇక నా బాబు ఏంటి చేస్తారు మాకు ఆ బాబు దయే ఒక మాకి చూపి మా పేదోళ్ళకి ప్రజల కోసం ఒక నానాయన ఏమి సహకారం చేస్తే చెయ్యాలి పేద ప్రజలకి ఇదిగో ఈ అయ్యి వచ్చాడు వచ్చాడు మా పేద పేదలకి ఆ అయ్యి మా కనికరించి చూస్తే మాకే సారీ పరాత్మతో